ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో మూడవ నామమైన విష్ణు సహస్రనామంలోని మూడవ నామమైన మూడో స్తోత్రము యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహవపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ అనే నామంలో ప్రధా ఇరవై రెండు ఇరవై ప్రధాన పురుషేశ్వర, ఇరవై ఒకటి నారసింహవపు, ఇరవై రెండు శ్రీమాన్ ఈ మూడు నామాల గురించి అర్థాలను తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతం ఇరవయో నామం ప్రధాన పురుషేశ్వర అనగా ఏమిటో ఇక్కడ పరిశీలిద్దాం. ప్రధానం అంటే ప్రకృతి అని అర్థం. పురుష అంటే జీవుడు, ఈశ్వరుడు అంటే ప్రభువు. ప్రకృతి పురుషులకు అధినేత అయిన భగవానుడే ప్రధాన పురుషేశ్వరుడని గ్రహించాల్సి వస్తుంది. ఇక్కడ ప్రకృతి బంధాల నుండి పురుషుణ్ణి విడిపించి రక్షించేవాడని అర్థం వస్తుంది. ఇక్కడ ఈ విషయాన్ని భగవద్గీతలో ఇలా చెప్పబడింది. దైవీ హ్యేష గుణమయ మమ మాయా దురత్యయ మామే మామేవ ఏ ప్రవద్యంతి మాయా మేతాం తరంతితే అని చెప్పబడింది. ఈ ఈ దైవ సంబంధమైన గుణాత్మకమైన మాయ దాటడానికి ఎవరికీ శక్యం కాదు. అయితే ఎవరు నన్ను శరణు పొందుతున్నారో వారు మాయను దాటగలుగుతారు. అదే ప్రకృతి బంధం నుండి తొలగుతున్నారన్నమాట. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ఒక పెద్ద అధికారి ఉన్నాడు. అతని వల్ల మనమే మనకు మేలు జరగాల్సి ఉంటుంది. అతని ఇంటికి మనం వెళ్ళాం. ఇంటి ముందు ద్వారం దగ్గర వెళ్ళామో లేదో అక్కడ ఉన్న ఒక పెద్ద కుక్క మన మీద పడి కరిచేంత పని చేస్తుంది. అక్కడే తోటమాలి పూల చెట్లకు నీళ్లు పడుతున్న ఆ అధికారి ఈ దృశ్యాన్ని చూసి కుక్కను మందలింపుతో పిలిచాడు. కుక్క మొరగడం ఆపి మీద మీదకు రావడం వెంటనే ఆగిపోతుంది. ఇక్కడ కుక్క మాయ లాంటిది. కుక్క యజమాని ప్రభువు లాంటి కుక్క యజమాని ప్రభువు లాంటి వాడు. మాయ నుండి మనం విడి విడవడాలంటే మాయాధీశ్వరుడిని వేడుకోవాల్సిందే. అప్పుడు మాత్రమే మాయ దూరమవుతుంది. మొత్తం మీద మాయను దూరం చేసే శక్తి ఉన్నందువల్లనే ప్రధాన పురుషేశ్వరుడనే పేరుతో పరమాత్ముడిని ఇక్కడ పిలుచుకుంటున్నాం. ఇక ఇరవై ఒకటో నామం నారసింహవపు అనే నామాన్ని గురించి తెలుసుకుందాం. నరుని అవయవాలు సింహము అవయవాలు ఏ శరీరంలో వపులలో ఉంటాయో శరీరాన్ని నారసింహవపు అంటారు. ఆ రూపు నరసింహమూర్తికే ఉన్నది. అందువల్లనే నారసింహవపు అన్న నామంతో విష్ణువు పిలువబడుతున్నాడు. ప్రహ్లాద ప్రహ్లాదుడు పరమభక్తుడు. దుష్ట హిరణ్యకశిపుని వల్ల అనేక కష్టాలకు గురవుతు గురయ్యాడు. కొడుకుని కూడా చూడకుండా హింసించడం ప్రారంభించాడు. అందుకే పరమాత్ముడు నరసింహమూర్తిగా రావాల్సి వచ్చింది. దుర్మార్గుడైన హిరణ్యకశిపుణ్ణి సంహరించాల్సి వచ్చింది. ప్రహ్లాదుడిని కాపాడాల్సి వచ్చింది. భక్తులు ఎటువంటి భయంకర ఆకారానికి కానీ హింసలకు కానీ భయపడడం భయపడరు. అంతేగాక దైవం భీకర రూపంతో కనిపించిన జంకరు. హిరణ్యకశ్యప నరసింహావతారం నరసింహమూర్తిని చూచి శ్రీ లక్ష్మీదేవి తదితరులే భయపడి వెనుకంజ వేస్తా వేశారు. ఈ సందర్భంలో ఏమాత్రం జంకని ప్రహ్లాదుడు ఇలా అన్నాడు. కరదంష్ట్రా భ్రుకుటి నట సఖై నఖయు సుగ్రద్వా నయున్ రక్తకే సరయుం దీర్ఘతరంత్రా మాలికయు బాస్వనేత్రయు నైనేని నరసింహకృతి చూచి నే వెరవ పూర్ణ క్రూర దుర్వారదు దుర్వారదు దుర్వార దుర్భర దుర్వార దుర్భర సంసార దవాగ్నికిన్ వెరతు నీ పాదాశ్రయం జయవే అని అంటాడు. సంసార దావాగ్ని అంటే నాకు భయం కానీ నీ ఈ నరసింహాకృతి కంటే అంటే భయం కానీ నాకు లేదు. పైగా ప్రియమైన వాడు ఈ నరసింహుడు నాకు, నన్ను నీ పాదాశ్రయునిగా చేసుకోవయ్యా అంటాడు. అంటే పరమభక్తాగ్రహులకు భక్తాగ్రేసర్లకు పరమాత్ముని ఏ రూపమైనా ఒకటే. వేణుగోపాలుడైనా, గోపీనాథుడైనా, గోపాలుడైనా, గీతాచార్యుడైనా, సుదర్శన చక్రధారి అయినా, రాముడైనా, పరశురాముడైనా, నరసింహమూర్తి అయినా అందరూ ఒకే విధంగా భక్తునికి కనిపిస్తారు. పరమాత్మ తత్వం తెలిస్తే రూపాలన్నీ ఒకే విధంగా ఉంటాయి, అలాగే కనిపిస్తాయి భక్తునికి. ఇది ఇక ఇరవై రెండో నామం గురించి తెలుసుకుందాం. శ్రీమాన్. శ్రీ అంటే లక్ష్మి, శ్రీ ఉన్నవారు శ్రీమాన్. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు వక్షస్థలం మీద ఉంటుంది. అందువల్ల హృదయంలో ఎనలేని కళ్యాణ సంపద ఉంది. అంత కళ్యాణ సంపద ఉంటే ఇక కోరికలు ఎందుకుంటాయి? లేకున్నా కోరికలు లేనివాడే పరమాత్మ. కోరికలు లేని ఆ నారాయణమూర్తిలోనే సర్వసిద్ధులు ఉన్నాయి. అందువల్లనే అన్యకాంక్షలు అనేవి ఏవీ లేవు ఆయనకు. దేవతలు రాక్షసులు కలిసి మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని వాసుకుని త్రాడుగా చేసుకొని పాలసముద్రాన్ని చితికారు కదా. ఆ కథ మనకు తెలిసిందే. చిలికింది ప్రధానంగా అమృతం కొరకే అయినా అందులో అనేక వస్తువులు పుట్టు పుట్టుకొస్తాయి. అందులోంచి లక్ష్మీదేవి కూడా పాలసముద్రంలోంచి పుట్టింది. రాక్షసులు దేవతలు అందరూ ఆమెను తన సొంతం చేసుకోవాలని తహతహలాడతారు. కానీ ఆమె ఎవరి వైపు చూడలేదు. చివరికి అమ్మ నీవెవరి వైపు అని అడిగారు. తమరికి ఎవరిపై కోరిక చెప్పమని అభ్యర్థించారు. నన్నెవరు కోరతో కోరరో వారిని నేను కోరుతున్నాను అంట అన్న అన్నారు అమ్మ. ఇక ఏ కోరిక లేని వారు నారాయణమూర్తియే కదా. అందువల్లే ఆయన శ్రీలక్ష్మి వరించింది. ఆమె ఎప్పుడు ఆయన ఎదపైనే నిలిచి ఉంటుంది. అందువల్లనే ఇలాంటి శ్లోకాలు గళమెత్తి పాడుకోవడం దేశమంతటా మనకు కనిపిస్తూ ఉంటుంది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీకాంతుడు. శ్రీమాన్ అంటే అదే అర్థం. సహస్రనామాలతో పాటే ఇలాంటి శ్లోకాలు ఎన్నో, శ్లోకాల్లోని నామాలెన్నో. అలాంటిదే మరొకటి ఈ క్రింది నామం కేశవ. ఈ నామం గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.